వంగవీటి అభిమానుల దారెటు? కుటుంబం నుంచి తెరపైకి మరో కొత్త పేరు. రంగా కూతురు ఆశా కిరణ్ రాజకీయ అడుగులు. జోరుగా మిత్రమండలి సమావేశాలు. కాపునాడు సమావేశాలకి సమాయత్తం. ఎక్కువ ఎఫెక్ట్ ఏ పార్టీకి? అభిమానులేనా? కాపులు ఆలోచిస్తారా? వంగవీటి మోహన్ రంగా ఏపీ రాజకీయాల్లో పరిచయం అక్కర్లేని పేరు. దాదాపు నాలుగు దశాబ్దాలు అవుతున్నా ఇప్పటికీ ఆయన్ను తలుచుకుంటున్నారు. ప్రత్యేకించి కోస్తా జిల్లాల్లో రంగా జయంతి, వర్ధంతి కార్యక్రమాలు ధూమ్ధామ్గా జరుపుతుంటారు. ఆయన అభిమానులమని, అనుచరులమని రంగా పేరు చెప్పుకుంటూ అన్ని పార్టీల్లో పెద్ద సంఖ్యలో నాయకులు ఉన్నారు. ఇప్పుడు మరోసారి రంగా చుట్టూ జోరుగా రాజకీయం నడుస్తుంది. తాజాగా ఆయన కుమార్తె ఆశాలత అలియాస్ ఆశా కిరణ్ రాజకీయ ప్రవేశం లక్ష్యంగా అడుగులు వేస్తుండటం హాట్ టాపిక్ గా మారింది. తండ్రి అభిమానులను కలవడం, రాధారంగా మిత్రమండలిని బలోపేతం చేయడమే లక్ష్యమని ఆశా కిరణ్ చెబుతున్నప్పటికీ ఆమె అంతిమ లక్ష్యం రాజకీయాల్లోకి ప్రవేశించడమేనని ప్రచారం జరుగుతుంది. రంగా విగ్రహావిష్కరణలు, రాధారంగా మిత్రమండలి సమావేశాలకు ఆశా హాజరవుతున్నారు. మరో అడుగు ముందుకేసి మచిలీపట్నం, విశాఖలో కాపునాడు సమావేశాలకు కూడా సమాయత్తమవుతున్నారు. ఈ నేపథ్యంలో వివిధ పార్టీల్లో ఉన్న వంగవీటి అభిమానుల దారెటు అనేది చర్చనీయాంశంగా మారింది. వాస్తవానికి వంగవీటి రంగా కుమారుడు వంగవీటి రాధాకృష్ణ గురించి మాత్రమే ప్రజలకు తెలుసు. రంగా కుమార్తె ఆశాలత గురించి పెద్దగా తెలియదు. అప్పట్లో ఆమె వివాహానికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ హాజరయ్యారు. వివాహం తర్వాత ఆశా కిరణ్ హైదరాబాద్ లో స్థిరపడ్డారు. ఇప్పుడు గత కొన్ని రోజులుగా ఆమె విజయవాడ కేంద్రంగా తన కార్యకలాపాలకు శ్రీకారం చుట్టారు. పశ్చిమ గోదావరి జిల్లాలో కాపు వన సమారాధానికి ఆశా కిరణ్ హాజరయ్యారు. అంతేకాకుండా కృష్ణా జిల్లా పామర్రుతో పలు ప్రాంతాల్లో జరిగిన వంగవీటి రంగా విగ్రహావిష్కరణలకు ఆమె హాజరయ్యారు. అయితే ఎక్కడ ఆశా కిరణ్ తో పాటు ఆమె సోదరుడు విజయవాడ తూర్పు నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే వంగవీటి రాధాకృష్ణ లేకపోవడం హాట్ టాపిక్ గా మారింది. వివాదాలకు తావివ్వరాదన్న ఉద్దేశంతో సోదరుడు రాధాతో సంబంధాల విషయంలో ఆశా కిరణ్ స్పష్టత ఇచ్చారు. తమ మధ్య ఎలాంటి అభిప్రాయ భేదాలు లేవని స్పష్టం చేశారు. కానీ సోదరి ఆశా విషయంలో రాధా నుంచి ఎలాంటి స్పందన లేదు. ఆశా కిరణ్ వెంట ఆమె పెద్దనాన్న కుమారుడు వంగవీటి సంతన్ కుమార్ కనిపిస్తున్నారు. వంగవీటి రంగా అన్నయ్య, కృష్ణా జిల్లా ఉయ్యూరు మాజీ ఎమ్మెల్యే వంగవీటి శోభన చలపతిరావు కుమారుడే సంతన్ కుమార్. తన బాబాయ్ కుమార్తె ఆశాను కారులో ముందు సీట్లో ఎక్కించుకుని స్వయంగా కారు నడుపుతూ సంతన్ మీడియాలో హాట్ టాపిక్ గా మారారు. అయితే ఇప్పటికిప్పుడు ఆశా కిరణ్ ఏదో ఒక పార్టీలో చేరే ఉద్దేశంలో లేరని టాక్ నడుస్తుంది. ముందు ఆమె తన బలాన్ని తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నారని అంటున్నారు. ఏదో ఒక పార్టీలో ముందుగా చేరిపోవడం కంటే ఆయా పార్టీలే తనను తమ పార్టీల్లోకి రావాలని ఆహ్వానించేలా ఆమె అడుగులు వేయాలని నిర్ణయించుకున్నారని తెలుస్తుంది. అందుకే ఆశా కిరణ్ రాధారంగ మిత్రమండలి సభ్యులను కలవడం, తన తండ్రి రంగా విగ్రహావిష్కరణలకు వెళ్తూ బలం పుంజుకునే ప్రయత్నాల్లో ఉన్నారని చర్చ జరుగుతుంది. కాగా వంగవీటి రంగా కుటుంబం నుంచి ఇప్పటికే ఆయన కుమారుడు రాధాకృష్ణ టీడీపీలో కొనసాగుతున్నారు.
రంగా సొంత అన్న అయిన నారాయణరావు కుమారుడు వంగవీటి నరేంద్ర వైఎస్ఆర్సీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆశా కిరణ్ ఏ పార్టీలో చేరతారని అంతా ఆసక్తిగా చూస్తున్నారు. పార్టీలకు అతీతంగా వంగవీటి రంగాకు అభిమానులు ఉన్నారు. వీరంతా వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం, జనసేన తదితర పార్టీల్లో కొనసాగుతున్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఏపీ అసెంబ్లీ ఎన్నికలు ఈ విషయంలో కొంత స్పష్టతనిచ్చాయని రాజకీయ పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు. ఈ ఎన్నికల్లో ఎక్కువ శాతం రంగా అభిమానులు జనసేన పార్టీ వెంట నడిచారని పేర్కొంటున్నారు. ఇప్పుడు వంగవీటి రంగా కుమార్తె ఆశాలత రాజకీయ రంగ ప్రవేశం చేస్తే రంగా అభిమానులు ఆమెను వెంట నడుస్తారా లేదా అనేది తెలియాల్సి ఉంది. మరి తన తండ్రి క్రేజ్, చరిష్మా, నాడు తన తండ్రితో కొనసాగిన రాధారంగా మిత్రమండలిని నమ్ముకుని సాగుతున్న ఆశా కిరణ్ ఎంతవరకు సక్సెస్ అవుతారనేది వేచి చూడాల్సిందే. ఈ ప్రయాణంలో వంగవీటి అభిమానులు ఏ దారి ఎంచుకుంటారనేది సర్వత్రా ఆసక్తి రేపుతుంది.